హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? వర్షాలు చాలా ఎక్కువగా పడుతున్నాయి. సైక్లోన్ ఎఫెక్ట్కి చాలా ఇబ్బంది పడుతున్నారు కదా అందరూ. ఎలా ఉన్నారు? విజయవాడ అయితే చాలా ఇబ్బందుల్లో ఉంది. విజయవాడ వాళ్ళు ఎవరన్నా ఉంటే వీడియో చూస్తుంటే కనుక ఎలా ఉన్నారన్నది కమెంట్ చేయండి. వర్షాలు అయితే మండే రోజు వర్షం ఎక్కువగా ఉందని చెప్పి స్కూల్కి హాలిడే ఇచ్చారు. బట్ ట్యూస్డే మాత్రం హాలిడే లేదు. ఇంకా పిల్లల కోసం ఎర్లీగానే లేచాను. నా డే వచ్చేసి మంచి టీతో అయితే స్టార్ట్ అవుద్దని చెప్పాను కదా, అట్లానే వేడిగా టీ అయితే పెట్టేసుకున్నాను. అలా బాల్కనీలోకి వచ్చి ఎంజాయ్ చేస్తూ తాగుదామని వచ్చే లోపల ఈ పురుగు అయితే కనపడింది. ఇదైతే ఒక్కసారిగా చూసి నేను అనుకున్నాను తేలు పిల్ల అని అనుకున్నాను అనమాట. అని దగ్గరికి ఇలా జూమ్ చేసి చూస్తే అప్పుడు తెలిసింది అది తేలు కాదు ఏమీ కాదు, అదొక పురుగు మాట. దానికి రెక్కలు కూడా కనపడ్డాయి. ఇంకా అమ్మయ్య అనుకున్నాను నేనైతే. నైట్ అయితే నేను ఇడ్లీ పిండి అది రుబ్బేసి పెట్టుకున్నాను, కానీ దాన్ని నేను బయట వదిలేసా. అంటే చల్లగా ఉన్నప్పుడు ఎందులో కొంచెం దాపెట్టినట్టు పెడితే పులుస్తుంది కదా, అట్లా పెట్టకుండా మర్చిపోయి వదిలేసామాట. సో ఇది అంతగా పులవలేదు. మరి ఇడ్లీ ఎన్న గట్టిగా వస్తుందేమో చూడాలి. పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. ధైర్యం చేసి వేసేసాను. బాగానే వచ్చాయి ఇడ్లీలు, గట్టిగా ఏం లేవు, స్మూత్గానే వచ్చాయి. ఇంకా నైటే నేను ఏం చేశానంటే కొబ్బరి పల్లీల చట్నీ అయితే చేసేసుకున్నాను. అది పెట్టేసాను. అది ఫ్రిడ్జ్లోంచి డైరెక్ట్ తీసి వేసేస్తాను, పిల్లలు తినేటప్పటికి కూలింగ్ తగ్గి బాగుంటుంది అన్నమాట. తర్వాత ఇక్కడ లంచ్లోకి వచ్చి ఎగ్ ఫ్రై అయితే చేశాను. తర్వాత ఐషి నైట్ చెప్పింది పల్లీలు చాలా బాగున్నాయంట రోస్టెడ్వి, నాకు ఇవే సెకండ్ స్నాక్స్ పెట్టు అని చెప్పింది. సో దానికోసం నైటే అంతా చేసి పెట్టుకున్నాను. అవి వేరే బాక్స్లోకి మళ్ళీ షిఫ్ట్ చేశాను అనమాట. అక్కి వెళ్ళేటప్పుడైతే వర్షం లేదు, అక్కిని సిగ్నల్ దగ్గర అయితే ఎక్కించేసారు ఈయన. బట్ ఐషి గడు స్కూల్కి వెళ్తున్న టైంలో లైట్గా వర్షం అయితే పడుతుంది. సో ఇంకా రైన్ కోట్ వేసుకుని వెళ్తుంది. ఈ వర్షం ఎలా అంటే స్కూల్ పోనీ వర్షంగా ఉంది కదా అని మానిపించేస్తే స్కూల్ టైం అయిపోయాక ఎండ వచ్చేస్తుంది అన్నమాట. ఎందుకు మానిపించేసానా అని నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అందు గురించి ఇంకా ఎదురు ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి, ఇది అంతేకాకుండా మనకి ఎదురు హాలిడేస్ కూడా ఉన్నాయి కదా వినాయక చవితి అది. సో అందుకే ఏం మానిపించకుండా పంపించేశాను. పిల్లలు ఇలా వెళ్ళారు. తర్వాత వర్షం తగ్గిపోయింది, ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. తర్వాత ఇది 11 o'clock అనుకుంటా మంచిగా ఎండ అయితే వచ్చిందన్నమాట. ఆ ఎండను చూడంగానే అమ్మో నా పెండింగ్ ఉన్న బట్టలన్నీ ఉతికేసుకోవాలి అనిపించింది నాకు. మళ్ళీ ఈ ఛాన్స్ వస్తుందో రాదో, పెండింగ్ అయిపోతే ఎదర పండగ ఉంది, ఇంకా వర్షాలు ఎక్కువ పడితే ఇబ్బంది అని చెప్పి ఇంకా దొరికినన్ని వాషింగ్ మిషన్లో ఒక 3 టైమ్స్ అయితే వాషింగ్ మిషన్ వేసేసాను. బట్టలు చక్కగా వాష్ అయిపోయినాయి, పైన ఆరేసేసాను. ఆరేసిన బట్టలు తెచ్చేసాను. ఇప్పుడు వీటిని మడత పెట్టడం పెద్ద టాస్క్ అన్నమాట. శుభ్రంగా ఎవరి వాళ్ళే చక్కగా మడత పెట్టేసుకుని పెట్టుకున్నాను అనమాట. అయితే రోజు ఎమర్జెన్సీ పర్పస్ వాషింగ్ మిషన్ వేస్తున్నా కాదంటలా, కానీ గాలి కారిన బట్టలు ఎండలో ఎండిన బట్టలకి చాలా తేడా ఉంటుంది. ఇవి షెల్ఫ్లో పెట్టుకున్నా ఓకే, అవి గాలికి ఆరేసిన బట్టలు అలా కాదు, బయట పెట్టుకుని వాడేసుకుంటాం బెటర్. ఎందుకంటే స్మెల్ వస్తాయి, అంత మంచిగా ఉండవు. ఇవి చక్కగా ఎండకి ఎండినాయి కాబట్టి బాగున్నాయి అన్నమాట. ఎండ మంచిగానే వచ్చింది. ఇవి కొన్ని బట్టలే, ఇంకా బట్టలు పైన ఆరేసాను ఉన్నాయన్నమాట. సో ఎప్పుడు తెచ్చినాయి అప్పుడు మడత పెట్టేసుకుంటే బెటర్ అని చెప్పేసి నేను ఇంక ఇలా మడత పెట్టేసుకుని అన్నీ ఎవరి వాళ్ళవి సపరేట్ చేసేసుకుని అట్లా షెల్ఫ్లో ర్యాక్స్లో మాట కబోర్డ్లో పెట్టేసుకుంటాను. నా బట్టలు, తర్వాత పిల్లలవి యూనిఫామ్స్, ఈయన ఇన్నర్స్ అవన్నీ ఉంటే అవన్నీ వేసేసాను, చక్కగా మడత పెట్టి పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ టైం అయింది. నేను పిల్లలకి పొద్దున్న ఎగ్ ఫ్రై చేశాను ఈయనకి. తర్వాత నేను మామిడికాయ పప్పును అండ్ ఇలా దొండకాయ ఫ్రైతో నా లంచ్ అయితే ఇంకా కంప్లీట్ చేసేసి తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం, అదే పాపని తీసుకొచ్చే టైం అయింది 4కి. ఇంక దాన్ని వెళ్ళి తీసుకురావడానికి అయితే వెళ్ళాను. తర్వాత పిల్లల్ని తీసుకొచ్చేసాను, హోంవర్క్స్ అన్నీ చేపించేసాను. ఇక్కడ మా హస్బెండ్ కాల్ చేసి ఇట్లా మనం బయటకు వెళ్తున్నాం, రెడీగా ఉండండి అని చెప్పారనమాట. ఇంకా మేము రెడీ అయిపోయి కూకట్పల్లి వెళ్తున్నాము, Nexus Mallకి అయితే వెళ్తున్నాము. సో అప్పుడైతే వర్షం ఏం లేదు, ఇంకా మార్నింగ్ టైంలో వర్షం ఉంది, తర్వాత ఎండ వచ్చేసింది కదా. సో ఇంకొన్ని నా ఈ పెండింగ్ ఉన్న బట్టలు కూడా నేను ధైర్యంగా వదిలేసి వెళ్ళిపోయాను, ఏం రాదు అన్నట్టు. అసలు ఇప్పుడు డిన్నర్కి ఎందుకు వెళ్తున్నాము అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ యూఎస్ నుంచి వచ్చారు. సో అందరం సరదాగా మీట్ అయినట్టు ఉంటుంది అని చెప్పి ఇంకా మేము డిన్నర్కి ప్లాన్ చేసుకున్నాము. మేము వెళ్ళేటప్పుడు కూడా చాలా లేట్ అయిపోయింది, 9:30 అట్లా అయిపోయింది. ఇంకా మాల్లో అయితే పిల్లలకి ప్లే ఏరియా, గేమ్స్ వాటికి అయితే తీసుకెళ్ళలేదు. మేము డిన్నర్కి అని చెప్పి వెళ్ళాం కదా, అది కూడా వాళ్ళ ఫ్యామిలీని కలిసి మళ్ళీ వెళ్ళడం గురించి లేట్ అయిపోయింది. ఇక్కడ డైనోసార్ థీమ్ మాట ఉంది పార్క్, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎవరన్నా వెళ్ళాలి అనుకుంటే చూడండి. నేనైతే పిల్లలైతే ఇందులోకి వెళ్ళి ఆడలేదు, చెప్పాను కదా మేము డిన్నర్ పర్పస్ వచ్చేసామని చెప్పి. ఇంకా మేము డిన్నర్కి అయితే వెళ్తున్నాము Barbeque Nationకి మాట. ఇది 4th ఫ్లోర్లో ఉంది. సో ఇక్కడ అన్లిమిటెడ్, మనం చూస్ చేసుకోవడాన్ని బట్టి ఉంటుంది. హ్యాపీగా మీరు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్, హ్యాపీగా ఏది కావాలంటే అదైతే చక్కగా ఆర్డర్ చేసుకుని కంప్లీట్ చేసుకోవచ్చు. మేము ఆబ్వియస్లీ నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్ ఆర్డర్ చేస్తున్నాము. ఎక్కడికి వెళ్ళినా మా బుడ్డది మాత్రం ఫిషే తింటుంది, తెలుసు కదా, ఆమె ఫిషే తింటుంది. అక్కి ఎందుకు ఫ్రీగా తినొచ్చు కదా, ఎందుకు ఇలా హ్యాండ్తో తీసుకుని తిను అంటే, లేదు లేదు నేర్చుకోవాలి, ఇలా కట్ చేసుకుని దాంతోనే తింటాను నేను నైఫ్తో ఫోర్క్తో అన్నాడు. వాడు చేస్తున్నాడని అసలు దీని ఫిష్ పీసెసే చిన్నగా ఉంటే దాన్ని కూడా మళ్ళీ కట్ చేసుకుని అన్న చేస్తున్నప్పుడు నేను చేస్తాను అని చెప్పి చెప్తుంది అన్నమాట. సరే వాళ్ళు నేర్చుకోవాలి, ఎంజాయ్ చేయాలి కదా అని ఇంక నేను వదిలేసాను. ఇక్కడ మనకి చక్కగా బార్బిక్యూ వాటికి పెట్టేసి తీసుకొస్తారు. మనం ఏదంటే వెరైటీ అది, చికెన్, మటన్, సారీ మటన్ లేదు, చికెన్, ప్రాన్స్, తర్వాత ఇంకేమున్నాయి, ఫిష్ ఉంది, తర్వాత మష్రూమ్, తర్వాత వెజిటేరియన్ వాళ్ళు కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇది అందరికీ ఐడియా ఉంటుంది, తెలిసే ఉంటుంది. జస్ట్ అన్నీ దొరుకుతాయి, కేక్ దగ్గర నుంచి అన్ని ఐస్ క్రీమ్స్ అన్ని రకాలు ఉంటాయి. ఇది వచ్చేసి కీమా బర్గర్ అన్నమాట, బాగుంది. కీమా కర్రీ లోపల పెట్టి జస్ట్ బన్ క్లోజ్ చేసి చాలా బాగుంది ఇది కూడా. ఇట్లా బీబీక్యూ చక్కగా బార్బిక్యూ ఏమవుతుంది అంటే కింద బొగ్గులు ఉంటాయి, కోళ్ళు వేడి చేస్తేస్తారు, మనకి అలా పెట్టేస్తారు అన్నమాట ఆ రాడ్స్కి. అవి మనం తీసుకుని చక్కగా తినడమే. మళ్ళీ కావాలితే ఆర్డర్ చేసుకోవచ్చు, తెమ్మంటే వాళ్ళు తెస్తారు. ఫ్రూట్ సలాడ్ చాలా బాగుంది. ఇది ఫిర్నీ కూడా బాగుంది అన్నమాట. ఐస్ క్రీమ్స్ కూడా రకరకాల ఫ్లేవర్స్. ఫస్ట్ వెనీలా ఏదో తింది ఐషి, తర్వాత ఇప్పుడు మ్యాంగో ఫ్లేవర్ తింటుంది అన్నమాట. నాకు మ్యాంగో నచ్చలేదు, నేను జస్ట్ వెనీలా దాంట్లో గులాబ్ జామ్ వేసుకుని తిన్నాం, బాగుంది. ఇంకా ఫైనల్లీ ఏంటంటే ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ ఐషి గారిది. యాక్చువల్గా ఐషి బర్త్డే వచ్చి ఇప్పుడు కాదు, అక్టోబర్ 12th అన్నమాట. ఇంకా 1 మంత్ ముందే దానికి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేసేస్తున్నాం. అది కూడా ఇక్కడ జస్ట్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటారు అలా అన్నమాట. వచ్చిన వాళ్ళకి వాళ్ళే కేక్ అది ఇచ్చి సెలబ్రేట్ చేస్తారు చక్కగా. వాళ్ళే క్లాప్స్ కొట్టి ఒక టేప్ రికార్డులో సాంగ్స్ అవి పెట్టి చక్కగా చేస్తారు. అయితే మేమేమి బర్త్డే సెలబ్రేట్ చేద్దామని అనుకోలేదు. మేము వెళ్ళిన టైంకి అంటే బేసిక్గా ఇలాంటి సెలబ్రేషన్స్ ఉన్నాయి అనేప్పటికీ వాళ్ళ బర్త్డే అయినా కాకపోయినా మా బర్త్డే అని చెప్తారు కదా, అట్లానే ఏమో కానీ ఒక 10 మెంబర్స్ అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. మేము వెళ్ళిన దగ్గర నుంచి మేము ఉన్నంతసేపులో, మేము 9:30కి వెళ్ళాము, ఒక 11 వరకు ఉన్నాం అన్నమాట. ఆ టైంలో ఒక 10 మెంబర్స్ వరకు చేసుకునేటప్పటికి ఇంకా ఐషి ఇంకా బర్త్డే సెలబ్రేషన్స్ అనేప్పటికి ఇంకా మాకు ఐడియా వచ్చిందన్నమాట. నా బర్త్డే నా బర్త్డే అంటుంది తను. ఇంకా 1 మంత్ ఉంది సర్లే దానిదేముంది ఈరోజు సెలబ్రేట్ చేసేద్దాము అని చెప్పి ఇంక అన్నారు. అంతలోకి అన్నయ్య కూడా 1 మంత్కి ఇంకా నెక్స్ట్ మంతే కదమ్మా చేద్దాము అని అన్నారు. ఓకే అన్నయ్య అలానే చేద్దాము అని చెప్పి పాప బర్త్డే లాగా కేక్ అది అరేంజ్ చేయండి అని వాళ్ళకి చెప్పామన్నమాట. సో వాళ్ళు తీసుకొచ్చారు. ఇంకా చెప్పింది మొదలు ఇంకా ఏం తింటలేదు. ఆ కేక్ ఎప్పుడు వస్తుంది, నా సెలబ్రేషన్స్ ఎప్పుడు చేస్తారు, బర్త్డే సెలబ్రేషన్స్ అని గొడవే గొడవ. ఈ అన్నయ్యతో ఐషి ఫస్ట్ మీట్ మాట. అయినా అసలు ఎవరితోనూ తను తొందరగా కలవదు. అట్లాంటిది బాగా కనెక్ట్ అయ్యింది, బాగా క్లోజ్ అయ్యారు పిల్లలిద్దరూ.
అంటే అన్నయ్య వాళ్ళ మమ్మీ డాడీ మాట. ఆంటీ అంకుల్ని అమ్మమ్మ తాతయ్య అంటారు. వాళ్ళతో బాగా అలవాటు అన్నమాట. ఇంక సో అలా కూడా వీళ్ళకి కూడా బాగా కనెక్ట్ అయింది. ఇక్కడ చెప్పాను కదా బర్త్డే వేరే వాళ్ళు, వేరే పాపది, వాళ్ళు చక్కగా వాళ్ళు డిన్నర్ కంప్లీట్ చేసేసుకున్నాక లాస్ట్ ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు వాళ్ళు కూడా. అలా స్టాఫ్ అందరూ వచ్చి క్లాప్స్ కొట్టి చేస్తారు, బాగుంటుంది చూడ్డానికి. ఇంకా ఐషి అయ్యో నా కేక్ నేను తినలేకపోతున్నాను, ఈ కేక్ వదిలేయాలా అని ఫీల్ అవుతుంది. నువ్వేం వదలక్కర్లేదమ్మా, వాళ్ళకి చెప్పి ప్యాక్ చేపిస్తాను అని చెప్పాను. సో చెప్పాను, వాళ్ళు ప్యాక్ చేసేసి ఇచ్చారన్నమాట. ఇంకా హ్యాపీగా ఇంటికి అయితే పట్టుకొచ్చేసుకుంది, అమ్మయ్య ఆ కేక్ వదిలే పని లేదు అని. మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. అప్పటికే 11:30 అయిపోతుంది. ఇంకా అన్నీ క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ డైనోసార్ది అదంతా క్లోజ్ అయిపోయింది. అక్కి దాన్ని టచ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. యాక్చువల్గా టచ్ చేయకూడదని రాసి ఉంది, వీడు ట్రై చేస్తున్నాడు కానీ అందలేదు. ఇంకా చెప్పాను కదా వర్షం ఏం పడదు అని చెప్పి నేను బట్టలు ఆరేసిన బట్టలు వదిలేసి వచ్చేసాను అని. మేము మాల్లోంచి బయటకు వచ్చేటప్పుడు మాకు మాల్లో ఉన్నంతసేపు ఏం తెలియలేదు, కానీ బయటకు వచ్చేటప్పటికి చాలా పెద్ద వర్షం అన్నమాట. అసలే కూకట్పల్లి ఎలా ఉంటుందో తెలుసు కదా, లోతట్టు ప్రాంతం. కొంచెం వర్షం పడితేనే ఎక్కడ లేని వాటర్ అంతా ఊరికే కొట్టుకుంటా జలపాతాల కింద వెళ్ళిపోతూ ఉంటాయి కదా. రోడ్డు అంతా పెద్ద వరద, అసలు దారి అసలు ట్రాఫిక్ జాము, దానికి తోడు అసలు ఆ వాటర్కి ఎటెళ్ళాలో కూడా తెలియనంత వాటర్ మాట. వాటర్లో కొట్టుకుపోతున్నట్టు బోట్ వేసుకుని వెళ్ళిపోవచ్చు, అంత వాటర్ ఉంది అసలు. అంత పెద్ద వర్షం అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. మొత్తానికి అయితే ఇంటికి క్షేమంగా అయితే చేరుకున్నాము. అదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.